హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మీ కుటుంబాన్ని చూసుకునే బాధ్యత నాది అంటూ చనిపోయే ముందు నా స్నేహితుడికిచ్చిన మాటని నేను నిలబెట్టుకోలేకపోయాను. కష్టంలో ఉన్న అమ్మాయిని కాపాడాలని తీసుకువచ్చి నిప్పుల్లోకి తోసేసినట్లయ్యింది. ఇప్పుడు ఆ అమ్మాయికి నా మొహం ఎలా చూపించను? ఇదంతా నా వల్లే అని అతను అంటూ ఉంటే, అవును డాడ్, అంతా చేసింది మీరే. ఈ రోజు సుకన్య వదిన ఈ పరిస్థితుల్లో ఉంది అంటే దానికి కారణం కేవలం మీరు మాత్రమే అంటూ గట్టిగా కోపంగా అరిచాడు అర్జున్. అతని అరుపు విని అక్కడున్న వారందరూ షాక్ అయ్యారు. అరే అర్జున్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కాసేపు సైలెంట్ గా ఉండు అంటే అతని మీద సీరియస్ అయ్యాడు మహీధర్. నిజం మాట్లాడుతున్నాను అన్నయ్య, నిజమే మాట్లాడుతున్నాను. ఒక ఆడపిల్ల బాధ్యత తీసుకోవడం అంటే ఎవడో ఒకరిని చూసి ఆమెకి ఇష్టం ఉందో లేదో ఒక్క మాట కూడా అడగకుండా పెళ్లి చేసి చేతులు దులిపేసుకోవడం కాదు. అసలు ఆ అమ్మాయికి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందో లేదో కనుక్కోవాలి. తనకి ఏం చెయ్యాలి అని ఉందో కూడా అడిగి తెలుసుకోవాలి. అయినా అందరూ కూడా ఆడపిల్ల జీవితం అంటే పెళ్లి, పిల్లలు అని మాత్రమే ఎందుకు ఫిక్స్ అయిపోతున్నారు? పాపం సుకన్య వదిన ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని చాలా కలలు కంది, కష్టపడి చదివింది, స్టేట్ ర్యాంక్ సంపాదించింది. ఇంకా తను అనుకున్నది సాధిస్తుంది అని అనుకున్న ఆఖరి క్షణంలో తన జీవితం మొత్తం పెళ్లి అన్న పేరుతో తలకిందులు చేసి పడేశారు. అందరూ అనుకుంటారు, మమ్మీ ఆడపిల్లకి పెళ్లి చేసేస్తే తన భర్త, పిల్లలు, తన సంసారం తను చూసుకుంటుంది అని. కానీ అక్కడికి ఎవ్వరికీ అర్థం కాని విషయం ఏంటంటే, అప్పటి వరకు తన జీవితం ఏదో తను జీవించిన ఆడది అప్పటి నుంచి మరెవరో జీవితంలో తను ఒక గెస్ట్ పాత్రను పోషిస్తూ తన ఇష్టాలను కోరికలను చంపుకుని కష్టంగా ఊపిరి ఆగిపోయేంత వరకు బ్రతుకుతుంది అని అంటూ ఆవేదనగా చెప్పాడు అర్జున్. అతని మనసులోని బాధ అర్థమవడంతో అర్జున్, నువ్వు చెప్పింది నిజమే అవ్వచ్చు, కానీ తన మనసులో ఉన్న మాట ఎప్పుడూ తను మాకు చెప్పలేదురా. చెప్తే మేమెందుకు ఇలా చేస్తాం అంటూ అతని దగ్గరికి వెళ్ళింది మహాలక్ష్మి. కానీ నాకు చెప్పిందమ్మా, నాకు ఈ బిడ్డ వద్దు, నేను అబార్షన్ చేయించుకుంటాను. నేను ఒకవేళ ఈ బిడ్డని కన్నా మీ అన్న ఈ బిడ్డని ఎట్టి పరిస్థితుల్లోనే అంగీకరించాడు. ఎలా అయితే మీ ఇంట్లో నేను పరాయి దానిలా మిగిలిపోయానో అలానే నా బిడ్డ కూడా మిగిలిపోతుంది. ఒక రాక్షసుడి నుంచి తప్పించుకుని వచ్చి మరొక రాక్షసుడి చేతిలో పడి ఈ రోజు వరకు నరకం చూస్తున్నా, నాకు ఈ జీవితం వద్దు అంటూ ఏడ్చింది మమ్మీ. కానీ నేను తనకేదో మంచి చేసేద్దాం, తన జీవితాన్ని ఉద్ధరించేద్దాం, అన్నయ్యని మార్చుకుందామని నాకు నేనుగా హీరోగా ఫీల్ అయిపోయి నీ జీవితం చక్కదిద్దే బాధ్యత నాది అని తనకి మాట ఇచ్చి మరీ ఇంటికి తీసుకువచ్చాను. ఇప్పుడు తనకి నా మొహం ఎలా చూపించాలి? అప్పుడు అబార్షన్ చేయించుకుంటాను అన్నప్పుడే తనకి సపోర్ట్ చేస్తే బాగుండేది. ఇప్పుడు జీవితంలో తల్లయ్యే అవకాశాన్నే కోల్పోయింది. ఇదంతా నా వల్లే అంటున్న అర్జున్ కళ్ళలో నీళ్లు తిరిగిపోయాయి. అతను చెప్తున్నది వింటున్న వారు ఎవ్వరికీ కూడా మైండ్ పనిచేయడం లేదు. తమ ఇంట్లో ఉంటున్న తమ కోడలు అంత బాధని అనుభవిస్తుంది అని అర్థం అవ్వడంతో వారి మనసులు మొత్తం బాధతో నిండిపోయాయి. ప్రదీప్కైతే అక్కడ ఒక్క క్షణం కూడా నిలబడని లేదు. తన మూలంగా సుకన్య పడిన బాధలన్నీ తెలుస్తూ ఉండడంతో తన మీద తనకే చాలా అసహ్యం వేస్తూ ఉంది. దాంతో అక్కడ ఒక్క క్షణం నిలబడలేక అక్కడ నుంచి వేగంగా వెళ్ళిపోయాడు అతను. అది చూసి భారంగా తీసుకుని వదిలి, మీరు కూడా వెళ్ళిపోండి అన్నయ్య, వదిన సంగతి మేం చూసుకుంటాము అన్నాడు అర్జున్. దాంతో భానుప్రకాష్ ఇంకా అక్కడే ఉంటే మరింత కుమిలిపోతాడు అని అర్థం అవడంతో అతన్ని తీసుకుని బయటికి నడుస్తూ ఉన్నాడు మహీధర్. అలా హాస్పిటల్ బయటకు వచ్చిన అతనికి అతని కళ్ళ ముందు నమ్మలేని దృశ్యం ఒకటి కనిపించింది. అది చూసిన మహేందర్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. అలా చెప్పానో లేదో తన ఏర్పాట్లో తనుందన్నమాట. ఉండని, నాకు అది మంచిదే కదా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మహేందర్. అంటే ఇప్పుడు మీ నాన్నగారి రాజకీయ వారసురాలుగా మీరు రాజకీయాల్లోకి వస్తున్నారు అంతే కదా అని ఒక జర్నలిస్ట్ తన ముందు ఉన్న ప్రియాంకని అడగడంతో, లేదు, నేను ఆయన వారసురాలుగా రాజకీయాల్లోకి రావడం లేదు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఆయనకు సంబంధించిన వ్యవహారాలన్నీ చూసుకోవాలి అనుకుంటున్నాను అంతే. ఈ విషయాన్ని ఇలాగే ప్రజలకి చూపించండి తప్ప దీనికి లేని పేరుని తోకలు తగిలించి ప్రచారం చేయకండి ప్లీజ్ అంటూ అక్కడ ఉన్న న్యూస్ రిపోర్టర్స్ అందరికీ నమస్కారం చేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతూ ఉంది ప్రియాంక. అది చూసి, చూసావారా దాని ఓవర్ యాక్షన్, ఒక పక్కన రాజకీయాల్లోకి రాను అంటూనే మరొక పక్కన నాన్నగారి బాధ్యత తీసుకుంటున్నాను అంటుంది. దీన్నే అంటారా డబల్ గేమ్ అని పళ్ళు కొరుకుతూ అంది కవిత. ఆడని మమ్మీ, ఎంతకాలం ఆడుతుందో ఆడని, దాని డబల్ గేమ్ అది ఆడితే నా డబల్ గేమ్ నేను ఆడతాను. ఈసారి నేను ప్లే చేసే గేమ్కి బాల్ అక్కడ తన్నితే వచ్చి పుట్టింట్లో పడాల్సిందే అని వంకరగా నవ్వుతూ చెప్పాడు ప్రమోద్. సాహితీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిందా అంటూ అరుస్తూ వచ్చి టేబుల్ ముందు కూర్చున్నాడు అరుణ్. అతని పిలుపు విన్న సాహితీకి ఒళ్ళు మండిపోతూ ఉండడంతో ఇలా తెల్లారిందో లేదో అలా ఆర్డర్లు వేయడం మొదలు పెట్టేశాడు సచ్చినోడు అని తిట్టుకుంటూ తను రెడీ చేసిన టిఫిన్ తీసుకువెళ్లి టేబుల్ మీద గట్టిగా సౌండ్ వచ్చేలా పెట్టింది సాహితీ. ఆ సౌండ్కి చిన్నగా చెవులు మూసుకుని, అబ్బా కొంచెం మెల్లిగా సాహితీ, టేబుల్ పగిలిపోతుంది అన్నాడు అరుణ్. వామ్మో, ఇప్పుడు టేబుల్ పగిలిపోతే అది కూడా నా వల్లే జరిగింది అని పని కొంచెం ఎక్స్ట్రా చేసినా చేస్తాడు ఈ శాడిస్ట్ వెధవ, ఎందుకొచ్చిందిలే అని మనసులో అనుకుని, క్షమించండి పొరపాటు అయిపోయింది, మళ్ళీ ఇది రిపీట్ అవ్వదు అంటూ ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి చెప్పింది సాహితి. ఆమె మొహం చూసి నిజంగా డబ్బుకు ఎంత పవర్ ఉంది, ఇది వంగి వంగి దండం పెట్టే వరకు కూడా ఆ పవర్ గురించి నాకు అర్థం కాలేదు. ఏదేమైనా ఈ సమయంలో తాతయ్య గారికి thanks చెప్పుకోవాలి అని మనసులో అనుకుని చుట్టూ చూసిన అరుణ్కి అక్కడెక్కడా విశ్వనాథం కనిపించకపోవడంతో, ఏంటి తాతయ్య గారు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం రాలేదు అని మనసులో అనుకుంటూ ఉండగానే అప్పుడే అక్కడికి వచ్చిన వినీల అతనికి కనిపించింది. ఆమెను చూసి, అమ్మా వినీల, వెళ్ళి తాతయ్య గారిని బ్రేక్ఫాస్ట్ చేయడానికి రమ్మని పిలవమ్మా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది అన్నాడు అరుణ్. ఆ మాటకి చాలా కోపం రావడంతో, ఆ ముసలోడిని నేను వెళ్ళి పిలవాలా? అసలు అతని మొహం చూడడమే నాకు ఇష్టం లేదు అంటే మాటి మాటికి వాడికి ఎదురు పడవలసి వస్తుంది, ఏంటో కర్మ అని మనసులో తిట్టుకుని, అలాగే అన్నయ్య గారు ఇప్పుడే వెళ్ళి పిలుచుకు వస్తాను అని అంటూ పైకి వెళ్ళి విశ్వనాథం గది డోర్ కొట్టింది వినీల. ఒక 2 నిమిషాల తర్వాత ఆ డోర్ ఓపెన్ చేసిన విశ్వనాథం తన ఎదురుగా కనిపించిన వినీలను చూసి మనస్ఫూర్తిగా నవ్వి, ఏంటమ్మా ఇలా వచ్చావు అంటూ అడిగాడు. అది తాతయ్య గారు బ్రేక్ఫాస్ట్ చేయడానికి పిలుద్దామని వచ్చాను అని ఆమె చెప్పడంతో, సరే అమ్మా నువ్వు పద నేను వస్తున్నాను అన్నాడు విశ్వనాథం. అలాగే తాతయ్య గారు అని కష్టంగా చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళుతూ ఉన్న వినీల కళ్ళు కోపంతో ఎరుపు ఎక్కగా, వస్తున్నావా? రా, నువ్వొచ్చేది బ్రేక్ఫాస్ట్ చేయడానికి కాదు పైకి పోవడానికి అని మనసులో కచ్చిగా అనుకుని అప్పటి వరకు పిడికిల్లో దాచిపెట్టిన గోళీలు విశ్వనాథం వచ్చే దారిలో మెట్ల మీద వేసి తనకేమీ తెలియనట్లు కిందకి వెళ్ళిపోయింది వినీల. ఆ విషయం ఏమాత్రం తెలియని విశ్వనాథం బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం కిందకి వెళుతూ ఉన్నాడు. కిందకి వచ్చిన వినీలను చూసి, ఏమ్మా పిలిచావా అంటూ అడిగాడు అరుణ్. హా పిలిచాను అన్నయ్య గారు, ఇంకొంచెం సేపట్లో కేక వస్తుంది, విశ్వనాథం పడి పైకి పోతాడు అన్న ఆనందం మనసులో ఉండిపోవడంతో ఆ మాట అంది వినీల. కేక రావడం ఏంటమ్మా అయోమయంగా అడిగాడు అరుణ్. అతను అలా అనడంతో, అయ్యో వినీలా, కొంచెం నీ హ్యాపీనెస్‌ని కంట్రోల్ చేసుకుని ఏం మాట్లాడుతున్నావో ఆలోచించి మాట్లాడవే అని తనకి తాను మనసులోనే తిట్టుకుని, కేక రావడం కాదన్నయ్య, కేక వేసి వచ్చాను, తాతయ్య గారు వస్తున్నారు అన్నాను అంది వినీల. ఓ అవునా అని అరుణ్ అంటూ ఉండగా, అయ్య బాబోయ్ నడుము విరిగిపోయింది నాయనో, చచ్చిపోయాను దేవుడోయ్ అంటూ ఒక పెద్ద కేక వాళ్ళకి వినిపించింది. దాంతో అదిరిపడి అందరూ అటువైపు చూస్తే, ఇదేంటి ముసలోడు వాయిస్ వినిపిస్తుందేమో అనుకుంటే ముసలిదాని వాయిస్ వినిపించింది అని అనుకుంటూ అటువైపు తిరిగి చూసిన వినీలకి కింద పడి పైకి లెగలేక నానాయాతనలు పడుతూ నొప్పి తట్టుకోలేక ఏడుస్తూ లబోదిబో అంటూ ఉన్న సుభద్ర ఆమెకి కనిపించింది. అది చూసి, అబ్బా ఈ ముసలిదానికి ఏమి పని లేదా, ప్రతి దానిలో నేనున్నాను అంటూ దూరిపోతుంది, దీనివల్ల ఒక ప్లాన్ వేస్ట్ అయిపోయింది చిచి అని మనసులో అసహనంగా ఫీల్ అవుతూనే ఆమె దగ్గరికి వెళ్ళింది వినీల. మెల్లిగా స్పృహలోకి వస్తూ ఉంది సుకన్య. అది చూసిన నర్స్ డాక్టర్లకి చెప్పగా ఆమె సుకన్యని పూర్తిగా చెక్ చేసి ఇంకేమీ పర్వాలేదని కన్ఫర్మ్ చేయడంతో అర్జున్, మహాలక్ష్మి ఆమెను చూడడానికి లోపలికి వెళ్లారు. కానీ ఆమె ఎవరిని చూడడం లేదు, ఎవరితోటి ఏమీ మాట్లాడడం లేదు. ఒకటి రెండు సార్లు మహాలక్ష్మి కదిపి మాట్లాడించాలి అని చూసినా కూడా ఆమెకి ఎటువంటి సమాధానం చెప్పలేదు. మౌనంగా ఉన్న ఆమె మనసు వెనక పడే బాధ ఏంటో బాగా అర్థమవుతూ ఉండడంతో అంతకు మించి ఆమెని కదిపే ధైర్యం మహాలక్ష్మి చేయలేకపోయింది. అర్జున్కైతే ఆమెని చూడాలంటేనే ఏదో గిల్టీగా ఉండడంతో ఆ గదిలో అడుగు కూడా పెట్టలేదు అతను. మానసి ఇంటికి వచ్చిన రవీంద్ర గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఫోన్లో ఎవరితోనో చాలా జోష్గా మాట్లాడుతున్న మానసి ఆ అరుపులు విని, హబ్బబ్బబ్బా వచ్చాడంటే చాలు ఒకటే అరుపులు కేకలు, కనీసం ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా ఉండనివాడు అని రవీంద్రని తిట్టుకుని, నేను తర్వాత మాట్లాడతాను, వాడు వచ్చినట్లున్నాడు అంటూ ఫోన్లో ఉన్న వ్యక్తికి చెప్పి కాల్ కట్ చేసింది ఆమె. అప్పటికే గదిలోకి వచ్చిన రవీంద్ర, మానసి త్వరగా లెగిసి రెడీ అవ్వు, మనం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అంటూ ఆర్డర్ వేశాడు. లేడీకి లేచిందే పరగన్నట్లు వీడు ఆర్డర్లేంటో అని మనసులో తిట్టుకుని, ఇప్పుడెక్కడికి డార్లింగ్ అంటూ లేని ప్రేమని మాటల్లో కురిపిస్తూ అడిగింది మానసి. ఈరోజు మా సిఐ గారు చాలా పెద్ద పార్టీ ఇస్తున్నారు, వాళ్ళ అమ్మాయి పెళ్లి సెట్ అయినందుకు, కాబట్టి ఆ పార్టీకి మనిద్దరం కలిసి వెళుతున్నాం అంటూ చెప్పాడు రవీంద్ర. మీ సిఐ గారు ఇస్తున్న పార్టీ అంటే అక్కడికి చాలా మంది వస్తారు కదా అనుమానంగా అడిగింది మానసి. అవును, ఆయన చాలా పెద్ద మనిషి కదా, ఈ సిటీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆ పార్టీకి వస్తున్నారు అన్నాడు రవీంద్ర. ఆ మాటతో మనసులో ఆనందపడుతూ, నాకు కావాల్సింది ఇదేరా, చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ ముందు నేను నీతో కలిసి తిరుగుతూ ఉంటే వాళ్ళ అందరి ముందు మీ కుటుంబ పరువు అధంపాతాళానికి పడిపోతుంది, అప్పుడు నా మనసు ప్రశాంతంగా మారుతుంది అని మనసులో అనుకుని, వద్దులే డియర్. నేను నీ మనసుకు నచ్చిన దానినైనా సమాజం దృష్టిలో నీ భార్యని కాదు. నీ భార్యగా నీ పక్కన ఉండవలసిన వ్యక్తి మరొకరుండగా నేను ఆ స్థానంలోకి వచ్చి ఇలా అందరి ముందు నిలబడితే నన్ను నానా రకాలుగా మాట్లాడతారు. లేని కన్నీళ్లు తెచ్చుకుంటూ అంది Manasi. Stop this nonsense Manasi. ఎవరో ఏదో అనుకుంటే నాకేంటి? నా మనసుకు నచ్చిన పని నేను చేస్తున్నానంతే. నువ్వు కూడా నోరు మూసుకుని ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి మన గురించి, మన జీవితం గురించి, మనకు పుట్టబోయే బిడ్డ గురించి మాత్రమే ఆలోచించు. పార్టీకి లేట్ అవుతుంది, త్వరగా రెడీ అయ్యిరా అంటూ బయట ఉంటాను అంటూ చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు రవీంద్ర. ఆ మాటతో ప్రశాంతంగా నవ్వుకుంటూ, I know Ravindra, నువ్వు నీకు నచ్చింది మాత్రమే చేస్తావు, ఇంకెవ్వరి మాట వినవు అని నాకు బాగా తెలుసు. ఆ విషయం తెలిసే నీతో ఈ గేమ్ ప్లాన్ చేసి నేను బకరాని చేస్తున్నాను. ఈ రోజు ఈ పార్టీ పేరుతో నీ ఇంట్లో చిన్న సైజు భూకంపమే రాబోతుంది. దాని నుంచి నువ్వు తప్పించుకుంటావో లేదో అందులో పడి భూస్థాపితం అయిపోతావో చూడాలి మరి అని అనుకుంటూ కబోర్డ్ ఓపెన్ చేసి తన డ్రెస్లన్నీ చూసుకుని చివరికి రెడ్ కలర్ డిజైనర్ శారీని చూస్ చేసుకుని అందులో చాలా అందంగా రెడీ అయింది మానసి. అలా ఆమె కిందకి దిగుతూ ఉంటే ఆమెను చూసిన రవీంద్ర కోపం క్షణంలో మాయమయ్యి అతని మొహంలోకి నవ్వు వచ్చి చేరింది. అది చూసి గర్వంగా నవ్వుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి కోపం పోయిందా అంటూ అడిగింది మానసి. ఇలా రెడ్ వైన్లా రెడీ అయ్యి మత్తెక్కిస్తూ ఉన్న నిన్ను చూస్తూ ఉంటే ఇంకా కోపం ఎందుకుంటుంది? ఈ వైన్ని గ్లాస్లో పోసుకుని తాగేయాలి అనిపిస్తుంది కానీ అంటూ ఆమెని తన మీదకి లాక్కున్నాడు రవీంద్ర. అయ్యో రవి, కష్టపడి మేకప్ చేసుకున్నాను. ఇప్పుడు నువ్వు దాన్ని చెడగొట్టే పని మాత్రం పెట్టుకోకు. అవతల పార్టీకి లేట్ అయిపోతుంది. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత నీ ఇష్టం. గ్లాస్లో పోసుకునే తాగేస్తావో లేదా ఇలానే మీద పడి తినేస్తావో అంటే అతని బుగ్గ మీద చిరుముద్దు పెట్టింది మానసి. ఆ ముద్దుతో మైమరిచిపోయిన రవీంద్ర చిన్నగా నవ్వుతూ ఆమెను విడిచిపెట్టి, ఇప్పుడు విడిచిపెట్టాను కదా అని సంబరపడిపోకు, వచ్చాక నిన్ను అసలు వదిలిపెట్టేదే లేదు అని అంటూ ఆమెను తీసుకుని పార్టీకి బయలుదేరాడు. పార్టీలో చాలా సందడిగా ఉంది. హై క్లాస్ పీపుల్స్ మాత్రమే ఉండే ఆ పార్టీలో దగదగా మెరిసిపోయే డ్రెస్సుల్లో మెడ తిప్పుకోలేని అంత ఒత్తుగా నగలు వేసుకుని ఒకళ్ళ గొప్పలు ఒకళ్ళు చెప్పుకుంటూ సందడి చేసేస్తూ ఉన్నారు ఆ పార్టీకి వచ్చిన జనం. వారందరిలో ఏదో ఒక్క మూలకి విసిరేసినట్లు పక్కనే ఉన్న సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంది గీతిక.
ఎవరి హడావిడిలో వాళ్ళు ఉండడంతో ఆమెని ముందు పెద్దగా పట్టించుకోకపోయినా ఆ తర్వాత ఆమె వైపు కొంతమంది వింతగా చూస్తూ ఉంటే, మరికొందరు ఆ చూపులతో పాటు ఆమె గురించిన రహస్యాలు గుసగుసగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అవన్నీ తెలుస్తూ ఉన్న గీతికకి గుండె భారం మరింత పెరిగిపోతుంది. అనవసరంగా ఇక్కడికి వచ్చాను. అందుకే డాడీకి చెప్తూనే ఉన్నాను. నేను వెళ్ళను డాడీ, మీరు వెళ్ళి రండి అని. నా మాట వింటేనే కదా! ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక అటు ఆలోచనలతో సతమతమైపోతావు. అదే బయటికి వెళ్తే రిఫ్రెష్‌గా ఉంటుంది అని బలవంతంగా నన్ను ఇక్కడికి పంపించారు. ఇక్కడ నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, అక్కడికి వచ్చిన ఒక ఆవిడ, "ఏమ్మా గీతిక, అలా ఒక్కదానివే కూర్చున్నావు?" అంటూ అడిగింది. ఆ మాటతో అటువైపు తిరిగి చూసిన ఆమెకి బాగా తెలిసిన ఆవిడ కనిపించడంతో, హలో మిస్సెస్ రావు గారు, బాగున్నారా? అంటూ పలకరించింది గీతిక. నేను బాగానే ఉన్నాను గీతిక. నువ్వెలా ఉన్నావు? మీ శ్రీవారు రాలేదా? అంటూ అడిగింది మిసెస్ రావు. అది ఆంటీ, ఆయన ఆయన ఇక్కడికి రావడానికి స్టార్ట్ అయ్యారు. కానీ లాస్ట్ మినిట్‌లో ఏదో అర్జెంట్ పని పడడంతో బయటికి వెళ్లారు. మీకు తెలియనిదేముంది? ఈ డిపార్ట్‌మెంట్ అంటేనే అంత కదా! ఏ క్షణాన ఏ కాలు వస్తుందో, ఎక్కడికి వెళ్ళాలో ఏమీ తెలీదు అంటూ కవర్ చేసే ప్రయత్నం చేసింది గీతిక. నీకు తెలియదేమో కానీ మీ ఆయన ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఉంటాడో ఆ మానసికి బాగా తెలుసు. అసలు పేరుకి నువ్వు ఆయన భార్యవే అయినా ఆయన గారు మాత్రం ఎక్కువ ఉండేది ఆ మానసి దగ్గరే అంట కదా అంటూ అక్కడికి వచ్చింది మరో ఆవిడ. ఆమెను కోపంగా చూస్తూ, మాటలు జాగ్రత్తగా రానివ్వండి. మా ఆయన మీద లేనిపోని నిందలు వేస్తే ఊరుకునేది లేదు అంటూ ఆమెకు వార్నింగ్ ఇచ్చింది గీతిక. బాగుందమ్మా, ఉన్నమాటంటే ఉలికెక్కువ అని ఊరికనే అన్నారా? నీలాంటి వాళ్ళని చూసే కదా అలాంటి సామెతలు వచ్చి ఉండేది. నేను అన్న మాటలో అబద్ధం ఏమైనా ఉంది అని నువ్వు అంతలా నా మీద విరుచుకుపడడానికి? ఏ మీ ఆయన ఆ మానసితో తిరగడం నిజం కాదా? ఒకవేళ అది నిజం కాకపోతే ఒకసారి అటువైపు చూసి ఆ విషయం చెప్పు. మీ ఆయన నిన్ను వదిలేసి ఆ మానసిని వెంట వేసుకుని ఈ పార్టీకి వచ్చాడు. కావాలంటే నువ్వే చూడు అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన మరో ఆవిడ చిలక గోరింకల్లా నవ్వుతూ డిన్నర్ చేస్తూ ఉన్న రవీంద్ర మానసిని చూపించగా అటువైపు చూసిన గీతిక కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఉక్రోషంగా వాటిని తుడుచుకుని ఆవేశంగా అటువైపు వెళుతూ ఉంది ఆమె. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. గీతిక వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఏం చేయబోతుంది? వాళ్ళని ఏమైనా అంటుందా? లేదా అందరిలో తనే అవమానపడి వెనక్కి వస్తుందా? సుకన్యకి అర్జున్ ఏం సమాధానం చెప్తాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day.